సహకార సంఘం నందు సభ్యులు షేర్ధనము 75,74,831 రూపాయలు. సభ్యులు 803 మంది. సంఘం నందు సేవింగ్ డిపాజిట్లు 430 సభ్యులు 12,41,948 30 పైసలండి. సంఘం నందు సభ్యులు డిపాజిట్లు 117 మంది, 1,20,74,407 రూపాయలు. డిసిసిబి నందు సంఘం తీసుకున్న అప్పులు 8,08,74,543. సంఘం నందు రైతులకు ఇచ్చిన అప్పులు 671 మంది, 8,19,96,963 మంది, 63 రూపాయలు. డిసిసిబి నందు సంఘం యొక్క షేర్ 66,300 రూపాయలు. డిసిసిబి నందు సంఘం యొక్క డిపాజిట్లు 96,001 రూపాయి 4 8 పైసలు 38 రూపాయలు.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సొసైటీ చైర్మన్ వాళ్ళ అబ్బాయి గారు ఇస్తున్నారు. వారికి అదేవిధంగా కొవ్వూరు ఎంపీపీ మన కాకా నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సారీ, క్షమించండి. బ్యాలెన్స్ మీద కొవ్వూరు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఎవరైతే నియమితులయ్యారో గౌరవనీయులు.
అధ్యక్షులు శ్రీ సుంకర సత్తిబాబు గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులకు
హలో,
ముందుగా సొసైటీ అధ్యక్షుల వారు, అలాగే.
ఇగో సత్యబాబు మధ్యలో వచ్చా, మధ్యలో వచ్చా. ఓకే, అలా ఉండు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. వెనక్కి రండి ఒకసారి అందరూ.
మన మంత్రివర్యులు దుర్గేష్ గారిని, అలాగే మన ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని.